రాజమహేంద్రవరం
సంక్రాంతికి రెడీగా ఉన్నారా?
మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారికి very very hearty welcome.
Game Changer సినిమాలో ఓజీ రామ్ చరణ్ గారు, ఓజీ సినిమాలో గేమ్ చేంజర్ పవన్ కళ్యాణ్ గారు.
Deputy Chief Minister of Andhra Pradesh Pawan Kalyan గారికి సాదర స్వాగతం, సుస్వాగతం.
రామ్ నందన్ ఏం చేస్తున్నారంటే పవన్ గారు ఫీల్డ్ లో ఏం చేస్తున్నారో అది ఆన్ స్క్రీన్ లో చేస్తున్నారు.
మన రాష్ట్రాల్లో జరుగుతున్న ఎన్నో సీన్లు ఈ సినిమాలో మీకు కనెక్ట్ అవుతారు.
ఒక కలెక్టర్కి ఒక మినిస్టర్కి జరిగేది వారే గేమ్ చేంజర్.
ఇండియన్ పాలిటిక్స్ కి ఉన్న ఏకైక నంబర్ వన్ గేమ్ చేంజర్ ఇవాళ పవన్ కళ్యాణ్ గారే.
తండ్రి మెగాస్టార్ అయితే కొడుకు ఏమవుతాడు? గ్లోబల్ స్టార్ ఏమవుతాడు? కొత్త సంవత్సరంలో బాక్స్ ఆఫీస్ బద్దలైపోయారు. ఎందుకురా చేస్తామంటాను అప్పుడప్పుడు, క్షమించాలి రామ్ చరణ్ గారు రే అంటున్నందుకు, పర్లేదు కదా. Love you Ram Charan, I love you all.